దీనికేం పుట్టింది? ఎంతసేపు చూస్తావే అట్లా? మళ్ళా పొద్దుకి మెడల నొప్పి ఈ నొప్పి అని అంటే నేను జండు బాబు రాయలేక చావాలి.
పెళ్ళాం మెడలో ఈసమెత్తు బంగారం లేదని బెంగలేదు కానీ పెళ్ళాం మెడ కంటే జెండు బానేస్తాడంట.
ఓసిని సద్దనంలో ఆవకాయ బద్ద, మీ అయ్య మాటకు విలువిచ్చి నీ పెయ్యి మీద వీసెత్తు బంగారం ఉంచలేను.
ఓహో గట్లనా? లేకపోతే ఒళ్ళంతా బంగారంతో రేకులు చేపించి మొదలు కొట్టేటోనివి కదా. ఇగరలేని ఆడదాన్ని చూసినా గానీ ఇగరలేని మొగోడిని మొదటిసారి ఇన్నే చూస్తున్నా.
అబ్బా ఇచ్చకే.
ఆ నీ లంగా మాటలకి గిచ్చుడు కాదు, ఉంగబెట్టి నాలుగు గుద్దాలే.
అబ్బా బాబా, నాలుగు కాకపోతే పది గుద్దే, కానీ ఆలుమొగల సరసం ఇంట్లో ఉండాలి, ఇట్లా బజార్లో కాదు.
ఎవరైనా వింటే ఏమనుకుంటారు?
ఏమనుకుంటారు
ఏమనుకుంటారా? రమ్య గయ్యాలి గంప సదానందాన్ని సంకనాకిత్తంది, ఇల్లు వీకి పందిరెత్తది, మొగన్ని అస్సలు గెలవనీయది, దొంగనా గుంజి మిరపకాయ బజ్జి ముట్టుకుంటే మండిపోతుంది, పట్టుకుంటే బొక్కలు తీసి సూర సూర చేత్తదని పది మంది నన్ను ఆడు పోసుకుంటారు.
జనాలకు? పని పాట లేదనుకుంటున్నావా? నువ్వేమైనా తుంపురుగతే తూరమ్మ, గెట్టుగతే గంగమ్మ అనుకుంటున్నావా? తాప తాపకు నిన్నే యా చేసుకుంటానికి వాళ్ళకి మొగుళ్ళు లేరా, సంవత్సరాలు లేవా? మా సరే పట్టు తోమిన కాడుకు చాలు, కానీ ఇంత చాయ్ బొట్టు పెట్టు, తాగి గట్ల బయటకెళ్ళి ప్రశాంతంగా గడిపేస్తా.
ఓహో, నీకు కొంపలో ప్రశాంతత లేదు కదా.
పిచ్చిదాన, పిల్లలు ప్రశాంతతకు హానికరమే.
పెళ్ళాలు హానికరం, కానీ మొగుళ్ళు ప్రమాదకరం.
మీ అయ్య లగ్గానికి ముందే చెప్పిండే, నేనే వినలే.
ఏం చెప్పిండు?
చెప్పా కదే వినలే అని.
ఆ మాజాల్తీ, నీతో పెట్టుకుంటే పొద్దంతా ఈయనే గడిచిపోతుంది. నేను ఛాయ్ అయినా పెడతా, నువ్వు గిడ గద్దెమే కూర్చొని అచ్చేటోళ్ళని పోయేటోళ్ళని పలకరించుకుంటా ముచ్చట్లు పెట్టుకోకు. తొందరగా మోం కడుక్కొనరా, జల్ది పో.
పొద్దుగాల పొద్దుగాల ముఖం కట్టుకునేందుకు ఇన్ని నీళ్లు పుగిలిచ్చి చల్లితే ఉంచితే సరిపోతుంది. సైకిల్ వేసుకొని పోతా. రమ్య, ఓ రమ్య, రమ్య.
ఏమైంది కుక్క లెక్క ఓ అరవబడితివి?
ఏం లేదు, గా ఇడిచిన అంగి జేబులా పది రూపాయలు తేపో.
గీ ముచ్చటని ఊరంతా వినిపించేలాగా అరిచి చెప్పాలనా? దగ్గర పిలిచి చెవిలో చెప్పొచ్చు కదా.
ఏ ఇంకోసారి గట్లనే చెప్తా కానీ ఈసారికైతే తేపో.
అయినా పొద్దుగాలి పొద్దుగాలి చెడిపోతావా? ఇంట్లో పది రూపాయలుంటే నీ కళ్ళు ఓరవవా?
ఓసిని గోలి సోడల గోలికాయ చెడిపోవడానికి కాదే,
మరి దేనికి?
గా సత్యాని దుకాణంలో డబల్ రొట్టెలు కొనుక్కోనత్త, చాయలు ముంచుకొని తింటే కమ్మ ఉంటుంది.
గట్లయితే రెండు తీసుకురా, నీకొకటి నాకొకటి.
సరే అట్లనే తెత్తతి అవు కానీ జేబులో పది రూపాయలున్నాయి, నేను ఎత్తా, నువ్వు చాయ్ పెట్టుకో.
సరే పెడతది. అగో ఇంకా ఇక్కడే ఉన్నావు, పోలేదా? జల్ది పో.
పోతున్నా తీయే.
అయ్యో ఓసిన పిసినారు మొక్కపోడా, బుర్రకి తక్కువ బుర్ర మీసాలకి ఎక్కువ. ఎవరైనా గా సైకిల్ అట్లా ఎత్తుకుని పోతారా? కింద పెట్టు, అదేం అరిగిపోదు కానీ సైకిల్ తొక్కుకుని జల్ది పోయిరా.
గట్లే పోతా తీయే రాదా? తటు లింగు ఎట్టది సేటు
ఏం కావాలి?
డబల్ రొట్టెలు
ఐదు వేలు ఇవ్వపోతే నా పెళ్ళం బుర్ర తింటుందే.
గట్లెందుకే మీరు బోకూరలు అనుకుంటలేరా? బుర్రెందుకు తింటుందే?
గా ఉడుకునీళ్ళ మాటలకేం కానీ నా పెళ్ళం రోజు మనసులో మటనిత్తలేదే. నువ్వు గా పైసలు ఇస్తే దానికి పట్టు చీర కొనిత్తా.
ఓ గా పట్టుచీరకే నువ్వు అల్లాడేది. ఇగో పదివేల పట్టుచీర నీ ఐదు వేల బాకీ నీకే ఇస్తా, తీసుకపో.
అట్లనా? నీ దగ్గర పట్టు చీర ఎక్కడిదే? నీ పెళ్ళం గిట్ట ఇస్తావా ఏంది?
ఏ ఊకో, నీకు ఎట్లయితే పట్టుచీర ఇస్తా అయిపోయానా?
అట్లనా? ఎప్పుడు ఇస్తావు మరి?
ఎప్పుడైంది? ఓ గంట వరకు మా ఇంటికి రా, నీకు పట్టుచీర ఇస్తా పో.
అట్లనా? ఇక మరి వచ్చిన కాడికి తీసుకున్నదే నయం ఉన్నది.
ఉందిలే మంచి కాలం ముందు ముందునా, అందరూ సుఖపడాలి నందనందన, అందరూ సుఖపడాలి నందనందన.
ఎంతసేపు పోతావు? ఎటు పోతే అటేనా? అసలు నీ కొంప యాదికి రాదా? పెళ్ళం నీకోసం ఎదురు చూస్తా ఉంటుందని సోయలేదా?
నీ జొన్న రొట్టెలు నా ఆవకాయ బద్ద ముత్తాంత సేపోతేనే ముతంత తిప్పుకుంటావు.
మరి లేకపోతేంది, ఇగరావాయే అగరావాయే, నీకోసం చూసి చూసి నా ప్రాణమంతా సిర్రెత్తింది.
ఇగో ఒక గ్లాసు మజ్జిగ తాగు, పానం చల్ల పడుతుంది.
నీ అసంటోడే చదవక ముందు కాకరకాయ, చదివినాక కీకరకాయ అన్నాడట. చాయ్ తాగే టైంలో మజ్జిగేంది?
మీ అమ్మమ్మ పాటి చీర కాకిరెట్టయ్యా, నువ్వే కదా సిరెత్తుకుపోయిందని చెప్పి మళ్ళీ నా మీదకే మర్రా పడుతున్నావు, ఏంది కథ?
ఆ మన లగ్గమైనప్పుడే నా కథ కంచికి పోయింది, నన్ను ఈ కొంపకి సాగదోలి.
సరే గాని నీ ఇమ్మడిచ్చుడు ఆపిగా పోయి ఉడుకుడుకు చాయ పట్టుకురాపో.
ఆ మాదెత్త ఉప్పు ఉప్పు అనుకుంటూ తాగుదు.
ఈ తింపుడు చూసే లగ్గం చేసుకుని నా కొంపకు తెచ్చుకున్నా. కొంపకు తెచ్చుకుని నా జిందగీ కొల్లేరు చేసుకున్నా. హలో నటరాజు, ఎక్కడున్నావయ్యా? రా రా, ఇక్కడ ఇంటికి రా, మా ఇంటికి రా. నువ్వు గా గోడసాటుకు జాక్కు, నేను పిలిచినప్పుడు రా, నీకు పట్టు చీరిత్తా తీసుకొని పో. ఇప్పుడు ఏమైనా ప్లాన్ ఆడాలి.
ఇగో చాయ్.
ఏమోయ్
ఏంది చెప్పు,
నీకు తెలుసా,
ఏంది తెలుసా?
మన విశాల షాపింగ్ మాల్ ఉంది కదా, ఒక్క పట్టు చీర కొంటే నాలుగు పట్టు చీరలు ఫ్రీ ఇస్తురట.
నిజమా?
మా మరి మరి అయితే అక్కడ జనం ఎగబడుతురు. మరి నాకైతే అర్థమైతలేదు, మరి నువ్వు ఎవరికి ఉంటాయా ఉండయా నాకైతే తెలుస్తలేదు.
నేను ఇప్పుడే పోయి తెచ్చుకుంటా మరి, పోనా?
పోయి తెచ్చుకో. నటరాజ్, కొంప మునిగిందిరా మొగుడా.
ఏంటిది బయట సునామీ గిట్ట ఏమైనా వచ్చిందా ఏంది?
సునామీ కాదు, అంతా మించి నా పెళ్ళామత్తంది.
అయ్యో వస్తేంది, ఒకసారి వలకరించిపోతా.
గీ పట్టు చీరతో గిట్ట నా పెళ్ళాం నిన్ను చూస్తే నీ దినాలు నా తద్దినాలు అన్నీ చేస్తుంది.
అబ్బో మరి ఇప్పుడు ఎట్లా?
ఈ మంచం కింద జాక్కో.
ఓ
ఏందే మళ్ళీ వచ్చినావు?
నేను తొవ్వంటి పోతుంటే గా కనకవ్వ నన్ను నా చీరను చూసి పళ్ళు గిలిగించుకుంటూ నవ్వింది. అందుకే నాకున్న మంచి పట్టు చీరను కట్టుకొని దాన్ని చూపిద్దామని వచ్చిన.
ఎవ్వరో ఏమన్నారని చెప్పి నువ్వు ఉలుక్కొని దానికి ఎందుకు వచ్చినవే? మంచిగా ఉంది కదా చీరే. అయినా నువ్వు చీర మార్చుకొని పోయేసరికి ఆడు ఒక చీరకు నాలుగు చీరలు ఇచ్చే ఆఫర్ బంద్ చేస్తాడేమోనే.
బా, నేను చీర ఎంతసేపు కట్టుకుంటా? రెండు నిమిషాలు. నువ్వు బయటికి పో, నేను చీర కట్టుకుంటా పో.
మనం ఎంత లేకున్నా గంత మంచి బాత్రూమ్ ఎందుకు కట్టించుకున్నాము?
స్వచ్ఛ భారత్ కోసం.
ఆ విషయం నాకు ఎరికే, కానీ అందులో చీర కూడా మార్చుకోవచ్చు అన్న విషయం నీకు తెలియదు.
ఏంది బాత్రూంలో చీర కట్టుకోవాలనా?
అవును
ఛీ, ఇప్పుడు ఏమంటావు? నువ్వు ఇక్కడి నుంచి పోను, నన్ను బాత్రూంలో చీర కట్టుకోవాలంటావు అంతేనా?
అంతే.
సరే తీ, నువ్వు చీర కొనుక్కోమని చెప్పినావు కదా, అందుకే ఒక్కసారి నీ మాట వింటా.
సరే మంచి.
బాత్రూంలో చీర కట్టుకోవాలన్నా ఎన్నడైనా కట్టుకున్నానా బాత్రూంలో చీర? చెప్పా
అమ్మయ్య.
అండి. ఇగో ఒక్క చీర కొంటే నాలుగు పట్టు చీరలు ఫ్రీ కదా, మస్తు ఉన్నాయి చీరలు. నాకు ఇంకో నాలుగు కొనుక్కోబుద్ధి అయింది తెలుసా.
అబ్బో నాకే చెప్పినందుకు మళ్ళీ నాకే చెప్తున్నా. నేను మళ్ళీ ఎక్కడికి వెళ్ళేవా చెప్పు?
అబ్బా అట్లా అంటే ఎట్లా చెప్పు?
ఆ డబ్బులు లేవే.
ఏంటిది?
రమ్య, ఈ చీర నీ దగ్గరికి ఎట్లా వచ్చింది చెప్పు.
అగో ఇది నా పట్టు చీర కదా, నీ దగ్గరికి ఎట్లా వచ్చింది?
అది మీ ఆయన అడుగు.
రాధ మీ ఆయన అడుగంటుంది, ఇంకా చీర నాది కదా, ఆమె దగ్గరికి ఎట్లా వెళ్ళింది చెప్పు.
ఏ అది అది ఏ అది నీది కాదే. అసలు చీరలు ఎన్ని ఉండయి, అది అల్లదే కావచ్చు.
ఆ గదే గదే అక్క, ఈ చీర నీ దగ్గరికి ఎట్లా వచ్చింది చెప్పు.
ఎందుకు చెప్తారు మీరు ఇక్కడ చూడరు.
ఆ పోతా పోతా, ఈ పట్టు చీర సంగతి తెలిసినాకనే పోతా. అక్క నువ్వు చెప్పక్క, ఈ చీర నీకు ఎట్లొచ్చింది చెప్పక్క, ఈ చీర ఎట్లొచ్చింది నీ దగ్గరికి?
నేను ఒకసారి అలిగి మా అవ్వగారింటికి పోతే నన్ను కాపురాన్ని తీసుకురావడానికి మా ఆయన మా అవ్వగారింటికి వచ్చి ఈ పట్టు చీర కొనిచ్చి నన్ను తోలుకుపోయిండు.
ఆ గదే సంగతి. మీ అమ్మోళ్ళ ఇంటి పక్కకే మా అక్కోళ్ళ ఇల్లు. మా అక్క ఉతికి ఈ చీర దండ మీద ఆరేస్తే మీ ఆయన ఈ చీర కొట్టుకొచ్చి నీకు ఇచ్చిండు. అదే చీర మా ఆయన కప్పు కింద ఇచ్చిండు.
రాధా, ఈ విషయం వాడకట్ల ఎవ్వరికి చెప్పకు, తెలిస్తే మా ఇజ్జత్ పోతుంది.
సరే తీయక్క, నీ ముఖం చూసి పోతున్నా, ఇంకోసారి ఇట్లా జరగకుండా చూసుకో.
ఓ నా పైసలు వాయే, నా అప్పు వాయే, నా పట్టు చీర వాయే.
అది.
తనని తీసుకుని చీర.